సార్, ఫస్ట్ పికప్లో మీరు అన్నారు 6 రోజులు గ్యాంగ్టాక్లో పనిచేశాను, బాధ అనిపించలేదా? ఎందుకు రా వచ్చారా ఈ ఉద్యోగం కానీ ఛాలెంజింగ్ చేసుకున్నారా?
లేదు, ఈ ఉద్యోగం అప్పుడే బాగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది.
అంటే వాడు ఎక్కించిన పరిగెడుతున్న కొద్దీ మీకు ఇంకా పెరుగుతుంటుందా టెన్షన్? అది పట్టు
ఆడంత గట్టిగా ఉంటే మనకు అంత మజా అనిపిస్తుంది. హానెస్ట్లీ ఎదుటోడు మనల్ని ఎంత ఇబ్బంది పెడుతుంటే హానెస్ట్గా అంతే థ్రిల్ వస్తుంది.
అదే.
100% చెప్పగలను, ఎనీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఫీల్డ్ ఉండేవానికి అవతలోడు మనల్ని ఎంత విసిగిచ్చి మనం 100 అజంప్షన్స్ చేస్తాం. యాక్చువల్లీ ఒక కేసు రిపోర్ట్ కాగానే our mind will 100 dimensions ఇస్తుంది, ఇలా అయి ఉండొచ్చు, ఇలా అయి ఉండొచ్చు. 100% అది 100 కావు. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాక 101 తేలుద్ది. అదే బ్యూటీ అన్నట్టు. అది పట్టుకున్న తర్వాత తీసుకొచ్చి ఆ ఫీల్ వేరే ఉంటుంది.
అవును
ఆల్రెడీ మా కానిస్టేబుల్ చాలామంది సిక్ అయిపోయి ఉంటారు అప్పటికే పాపం.
అవును
20 మంది 20 రోజులు అవుట్ ఆఫ్ స్టేషన్ అంటే మనకు టిపికల్గా మాకు అకామిడేషన్లు అలా ఏమి ఉండవు.
అవును
రోడ్ అయితే రోడ్డు, హోటల్ అయితే హోటల్, ఏది దొరికితే అది, ఏది ఉంటే అది, అదే పుట్టకు.
అవును. రిజర్వేషన్లు ఉండవు, ఏముండవు.
ఇక అంతా కంబర్సమ్ అన్నట్టు. లోకల్ ట్రాన్స్పోర్టేషన్, మామూలుగా మాస్ ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళిపోవడం చాలా ఇబ్బంది అయ్యేది. అలా
అంటే అక్యూజ్డ్ ఎంత మీకు స్టఫ్ టైట్ చేస్తుంటే అంత మీకు మజా వస్తుంటుంది. అది ఆడు వెంటనే దొరికిపోతే మజా ఉండదేమో.
ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఉండదు అస్సలు, 100% ఉండదు, 100% ఉండదు, అలా ఏమి ఉండదు.
ఎందుకు దొరికాడరా వీడు అనుకుంటారా?
ఓకే దొరికితే హ్యాపీ. కానీ ఇట్లా మంచి టెక్నికల్గా చేసి మంచిగా బ్యాక్ ఎండ్ టెక్నికల్ అనాలిసిస్ చేసిన తర్వాత ఇంత ఇంటర్ స్టేట్లు, పట్నాలో కొన్ని రోజులు operation, followed by Kolkata, followed by Gangtok, ఇన్ని స్టేట్లలో ఇంటర్ స్టేట్ ఆపరేషన్ చేసి ఒక్కడి గురించి అది చేసి అందులో వాడు దొరికితే ఆ ఫీల్ వేరే.
అంటే మీ మైండ్ కూడా చేంజ్ అవుతుంటుంది అప్పుడు. సార్, మీరు చెప్తున్న గ్యాంగ్టాక్ ఏరియాలో, హిల్స్ ఏరియాలో ఆ టవర్ లొకేషన్ ఎలా ట్రాక్ చేస్తుంటామండి? మీకు ఇక్కడ ఎవరు మానిటరింగ్ చేస్తుంటారా లేదా మీకున్న నాలెడ్జ్ని?
లేదు లేదు, అక్కడే ఫీల్డ్లో అక్కడే మనకు ఇక్కడ ఎంఎస్పీస్, మొబైల్ సర్వీస్ ప్రొవైడర్స్ మనకు లైవ్లో లొకేషన్స్ ఇస్తూ ఉంటారు. దాని బేస్ మీద టవర్ లొకేషన్స్ అనేది 100% ఇవ్వవు.
అవును, అయితే నార్త్ ఈస్ట్ కార్నర్ చూపిస్తుంటుంది.
వీడు ఇక్కడ ఉండడని ఎప్పుడు ఏ టవర్ లొకేషన్ అజ్ముత్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. Probably you have to verify in that direction. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విలేజ్ అనుకోండి, it is so easy to identify అనే పర్టికులర్ టవర్ లొకేషన్. ప్రాబ్లీ నా కంపేరిటివ్లీ ఇన్ అర్బన్ ఏరియా అదే టవర్ లొకేషన్లో కొన్ని వేల మొబైల్ ఉంటాయి.
అవును
Too difficult, that too in Gangtok is urban, that too with hill station. అందుకే ఈ లొకేషన్ డైరెక్షన్లో ఉన్న హోటళ్ళు, లాడ్జ్లు అన్నీ కవర్ చేస్తూ వెళ్ళిపోయినాం. 3 star hotel, 5 star hotel, road side hotel లాడ్జ్తో సహా. అంటే ఒక 6 days ఇక పొద్దున్న లేవగానే మార్నింగ్ 5:30 6కి లేవాలి, కానిస్టేబుల్ చేసుకోవాలి, ఇక తిరుగుతూనే ఉండాలి.
సార్, ఫస్ట్ కేసులో మీ సక్సెస్ అయినందుకు మీ ఆఫీసర్స్ ఏమన్నారు?
హ్యాపీ, అందరు హ్యాపీ. ఎందుకంటే ప్రెస్టీజియస్, that ఇంతమంది విక్టిమ్స్ ఉండడం వల్ల ఎవ్రీబడి is so happy. అప్పుడు అనురాధ మేడం ఉండే, మన ప్రభాకర్ రావు సార్ ఉండే. ప్రభాకర్ రావు సార్ ఇక జమ్ అన్నట్టు.
అవును.
అసలు అంటే ఒక టాస్క్ ఇస్తే కంప్లీట్ చేసే కనిపించాలి సార్, అంటే ప్రాపర్గా ఫాలో అప్ ఉంటుంది సార్ అది అట్లా.
నెక్స్ట్ కేసు అండి.
నెక్స్ట్ ఇంపార్టెంట్ కేసు చాలా చేసాము.
మెయిల్ హ్యాకింగ్ కేసెస్ అని ఉంటాయి. మెయిల్ హ్యాకింగ్ ఎలా అంటే ఇది ఒక ఆల్మోస్ట్ లైక్ ఆర్గనైజ్డ్ క్రైమ్. ఇప్పుడు జనరల్గా వైట్ కాలర్ అఫెన్సెస్ అంటే బ్యాంక్ చీటర్స్ అని అలా అలా ఏదైతే అనుకుంటామో, పర్ డే ఇండియాలో హయ్యెస్ట్ బెనిఫిషియరీస్ ఎవరంటే సైబర్ క్రిమినల్సే. హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ వెళ్ళిపోతున్నాయి. బట్ పాయింట్ ఏంటంటే ఒకటిది 10,000, ఒకటిది లక్ష. ఒక కంపెనీ లెవెల్లోకి వచ్చేసరికి 5 లక్షలు కావచ్చు, మన ఒక కంపెనీ కోటిన్నర వెళ్ళిపోయినాయి. ఇవన్నీ క్యుములేటివ్ టోటల్ చూస్తే హయ్యెస్ట్ బ్లీడింగ్ ఏరియా ఏది ఉంది క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వైట్ కాలర్ ఏరియాలో అంటే సైబర్ క్రైమ్స్ అన్న కలెక్టివ్ నోట్ ఆఫ్ టోటల్ ఇండియాలో చూస్తే. సో ఇట్లనే మాకు ఒక కంప్లైంట్ వచ్చింది, సమ్ కార్పొరేట్ కంపెనీ, చాలా పెద్ద కంపెనీ, హైదరాబాద్ బేస్డ్ కార్పొరేట్. వాళ్ళ కంపెనీ పేరు మీద వెబ్సైట్లు ఓపెన్ చేసి, అంటే ఆల్మోస్ట్ సిమిలర్ వెబ్సైట్ ఉంటుంది ఆ కంపెనీ, ఫార్మసీ రిలేటెడ్ అది. సో అందులో మెన్షన్ చేసి ఉంటారు పాసిబుల్ ఇప్పుడు స్కెడ్యూల్ డ్రగ్స్ అని ఉంటాయి కదా, అంటే which are drugs doctor prescription రాసినాయి something అలా. ఇప్పుడు నామ్స్ ఉన్నాయి కదా, ఐఎంఏ నామ్స్ కానీ what ever the norms. ఈ డ్రగ్స్కి సంబంధించి సేమ్ వెబ్సైట్ ఇంకోటి ప్యారలల్గా మెయింటైన్ చేస్తుంటాడు, సేమ్ డ్రగ్స్ డిస్ప్లేలు ఉంటాయి. అదర్ then వీలే కాకుండా ఇంకా కొన్ని క్రిటికల్ డ్రగ్స్ కూడా ఉంటాయి. వాళ్ళు మనకు కంప్లైంట్ ఇచ్చారు, ఇది మా బ్రాండ్ నేమ్ పోతుంది సార్. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే బ్రాండ్ నేమ్ పక్కన పెడితే కీపింగ్ అసైడ్, ఎవరైతే ఇది మా ఒరిజినల్ బ్రాండ్ అని నమ్మి ఎవరైనా కొనుక్కొని వాళ్ళు కన్జ్యూమ్ చేస్తే larger scale of public health will be get affected. Plus ఆ వెబ్సైట్లో ఏదైతే డ్రగ్స్ ఫర్ సేల్ పెట్టుకున్నారో which are almost like banned drugs ఉంటాయి కొన్ని. మనకు కంప్లైంట్ వస్తుంది. రెగ్యులర్ అగైన్ వెబ్సైట్ డొమైన్కి సంబంధించి మనం ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకోండి. బ్యాక్ ఎండ్ అంతా టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. సైబర్ క్రైమ్ బ్యూటీ ఏంటంటే రెగ్యులర్గా మన క్రైమ్స్కు సైబర్ క్రైమ్స్ తేడా ఏంటంటే అందరూ క్రైమ్ కాగానే పరిగెత్తారు, మేము అలా ఉండదు. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం, పక్కా నారో డౌన్ అయింది అనుకున్న తర్వాతనే మూవ్మెంట్ చేస్తాం.
మిగతా పోలీసులాగా మీరు
పరిగెత్తడాలు ఉండదు. Anything reports to cyber crimes 100% వీడు దొరుకుతాడు అన్నాకనే we start move. అంటే back end technical investigation maximum అయిపోయి ఉంటుంది అప్పటికే. వెబ్సైట్కి సంబంధించి కలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, ఆ వెబ్సైట్ ఎక్కడ హోస్ట్ అయింది, దాని పేమెంట్స్ ఎవరు చేస్తున్నారు, ఆ వెబ్సైట్కి సంబంధించి ఇన్ అండ్ అవుట్ అన్నీ రీడ్ చేసి ఉంటాం. అట్లా మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత అంటే వీళ్ళు క్రిమినల్స్ కూడా చాలా తెలివిమీరిపోయారు. ఎట్లా, ఇప్పుడు వెబ్సైట్కి సంబంధించి హోస్టింగ్ ఎక్కడో దేశంలో చేస్తారు, దానికి పేమెంట్ కూడా అవుట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళే పేమెంట్ అయ్యిద్ది. సైబర్ క్రైమ్స్ ప్రాబ్లం ఏంటంటే జ్యూరిస్డిక్షనల్ ఇష్యూ. ఎలా, ఇప్పుడు ఇక్కడ ఫిజికల్ అఫెన్స్, బాడీలీ అఫెన్స్లో అయితే మనకి Indian jurisdiction, anywhere you go our jurisdiction fall into the picture. Cyber క్రైమ్స్లో problem ఏంటంటే మెజారిటీ ఆఫ్ the crimes ఎట్లుంటాయంటే connected to the across the globe,
Okay, other than country.
other than country. ఇప్పుడు నేను పక్క దేశం కూడా ఇన్వెస్టిగేషన్ చేయలేము, దానికి మనకు సపరేట్ లేట్ డౌన్ ప్రొసీజర్స్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఎంలాట్ అని, ఎల్ఆర్ అని, mutual legal agreement treaty, letter of rogatory, అదంతా procedural oriented. It will take time taking and cumbersome works ఇవన్నీ.
సో మనకున్న స్కిల్ తోటి అక్కడ ఏదైతే వెబ్సైట్లో మెన్షన్ చేసిన నెంబర్లతో ట్రాక్ చేయడం మొదలుపెట్టినాం. మేము ఒక కస్టమర్ లెక్క అప్రోచ్ అయినాం. అప్రోచ్ అయ్యి చాటింగ్ చేసినాం. వాళ్ళకు కొన్ని ట్రాకర్స్ వేసినాం. రిటర్న్గా వాళ్ళ వాళ్ళ సిస్టమ్స్లో కొన్ని బగ్స్ వేసినాం. ఫైనల్లీ we found వాళ్ళు బంజారా హిల్స్లో ఆపరేట్ చేస్తున్నారు మనకి ఇన్ఫర్మేషన్. అక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం స్లమ్. మళ్ళీ డౌట్ మాకు, ఇంత టెక్నాలజీ ఉన్నోడు స్లమ్లో ఎందుకు ఉంటాడు? ఫిర్బి ఒక డే మొత్తం ఎఫర్ట్ చేసినాం. ఇక ఆల్మోస్ట్ హోప్లెస్ సిచ్యువేషన్. ఆల్మోస్ట్ ఇదే టైం 5:36. ఏంది పరిస్థితి అని అలా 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 చేస్తుంటే ఒక పిల్లోడు ఇచ్చింది మాకు hint. End of the day police 10 to 20% చేస్తే 80% సిటిజన్సే ఇస్తారు ఇన్ఫర్మేషన్. ఎంత మేము ఇన్వెస్టిగేషన్ చేసినా సిటిజన్ ఆ రెస్పాన్సిబుల్ ఎవరు ఉంటారో వాళ్ళే పరిగెత్తుకుంటూ మా దగ్గరకు వస్తారు.
అవును.
సార్, పలానా ఏరియాలో పలానా ఫిష్ ఉంది. అట్లనే ఒక పిల్లోడు వచ్చిండు. ఆ లాస్ట్ ఇంట్లో ఇద్దరు ఫారినర్స్ ఉంటున్నారు సార్. మేము అక్కడ
అంటే ఆ పిల్లోడికి మీరు ముందు అడిగారా?
లేదు, మేము వెతుకుతుంటే అప్పటికి వాళ్ళని వీళ్ళని అడుగుతుంటే చిన్న పిల్లోడు మళ్ళీ ఏజ్ ఆఫ్ 15 ఇయర్స్. ఆయన మేము ఎందుకు ఎంక్వైరీ చేస్తాం? వాళ్ళ వాళ్ళని వెళ్ళి అడుగుతున్నాం. అడుగుతుంటే ఇన్ఫర్మేషన్ గురించి స్టిల్ ట్రయింగ్ ట్రయింగ్ లాస్ట్కి ఆ పిల్లోడు వచ్చి చెప్పిండు. మంచి వైటల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి, ఆ లాస్ట్ బిల్డింగ్లో ఆ చిన్న పోర్షన్ ఉంది కదా సార్, అందులో ఇద్దరు ఫారినర్స్ ఉంటారు అని. మాకు డౌట్, అసలు ఫారినర్స్ ఈ స్లమ్లో ఎందుకు ఉంటున్నారు? ఎందుకంటే మనకు టవర్ లొకేషన్ బేస్డ్ వస్తుంది, అక్కడ సెర్చ్ నడుస్తూ ఉంది. ఆ ఫోన్లు ఏవైతే కనెక్టెడ్ ఉన్నాయో అన్ని స్విచ్ ఆఫ్ పెట్టుకుని, by the time he knows that మేము ఇంక్లూడింగ్ చేసినాం ఆయన సిస్టమ్ అది ఇదంతా క్లారిటీ ఉంది ఆయన. సరే వెళ్ళినాం, అక్కడికి వెళ్ళినాం. వెళ్ళి ఆ ఇంటి పరిస్థితి చూస్తే ఘోరంగా ఉంది స్లమ్. డోర్ కొడితే ఓపెన్ చేయరు ఎంత కూడా. గట్టి కొట్టినాం. సరే గట్టి కొడితే ఒక లేడీ ఓపెన్ చేసింది, నైజీరియన్ లేడీ. ఆమె నేను ఇలా అంటే ఆమె 100 టైమ్స్ మళ్ళీ నన్ను ఇలా అంటుంది వెనకాల. నేను వన్ టైం ఇలా అంటే 100 టైమ్స్ ఇంకా గట్టిగా, మనకన్నా మస్క్యులర్ ఉంటారు కాబట్టి. ఇక బై డిఫాల్ట్గా లోకల్ పిఎస్ అసిస్టెన్స్ అది ఇది తీసేసుకొని, ఉమెన్ ఉంది కాబట్టి మళ్ళీ అంత అసిస్టెంట్ తీసుకొని కాంప్లెక్స్ రావద్దని తీసుకొని ఇద్దరు నైజీరియన్స్ ఇమీడియట్ అక్కడే స్పాట్లో లీగల్ ప్రొసీడింగ్స్ ఏమున్నాయో కంప్లీట్ చేసుకున్నాం, తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఉండడు ఎప్పుడో 2012లో వచ్చారు ఇండియాకి 6 మంత్స్ వీసా మీద. 2012 నుండి ఇప్పటివరకు మనం అరెస్ట్ చేసే వరకు ఇండియాలో హ్యాపీగా తిరుగుతారు వితౌట్ వీసా, వితౌట్ పాస్పోర్ట్. వీళ్ళు చేసే క్రైమ్ ఇది ఒకటనే కాదు, ఇక హ్యాకింగ్ అని what not, everything involves వాళ్ళతోటి. అలా ఫోన్లో మనం ఫోరెన్సిక్, మన కింద ల్యాబ్ ఉంది, మంచి అడ్వాన్స్డ్ ల్యాబ్ ఉంది. ఆ ల్యాబ్ని యూజ్ చేసుకొని మన ఫోరెన్సిక్ ఎగ్జామినేషన్లో ఆ ఫోన్స్ అదంతా ఫోరెన్సిక్ అనాలిసిస్ చేస్తే జనరల్గా ఏమవుతుందంటే ఎనీ క్రైమ్లో పట్టుకోవడం వరకు అయిపోయింది మ్యాక్సిమం జోష్. సైబర్ క్రైమ్స్లో ఏముంటుందంటే బ్యూటీ, పట్టుకోవడం వరకు 50% ఉంటే ఫాలోడ్ బై ఆ ఫోన్స్ అవన్నీ ఫోరెన్సిక్ ఎగ్జామినేషన్ చేయడం అనేది టూ క్రిటికల్.
ఇంకా పెరుగుతుంటుంది అది.
అంటే ఆయన డెప్త్ తెలుస్తుంది మనకు.
అవును.
మనం ఆ ఎగ్జామినేషన్ చేస్తే మళ్ళీ ఇంకో హ్యాకింగ్ కేసులు ఇన్వాల్వ్ ఉంది సేమ్ బ్యాచ్, మళ్ళీ స్పాట్లో అరెస్ట్ చేసి ఈ కేసులో మన కన్విక్షన్ కూడా వచ్చింది. ఫస్ట్ టైం నైజీరియన్స్ బ్యూటిఫుల్గా కన్విక్షన్ కూడా వచ్చింది.
ఓ very good.
అట్లా జనరల్గా conviction rate very low, but cyber క్రైమ్స్లో relatively కొద్దిగా Conviction రానికి ఎక్కువ అవకాశం.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
మీరు చూస్తున్నది iDream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే I డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది iDream news.
మీరు చూస్తున్నారు iDream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం I డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.